కనకాంబరాల మొక్కలు మొత్తం క్రిందంతా అల్లేసుకున్నాయి. ఎండ కూడా బాగా తగలటం లేదని క్రింద కొమ్మలన్నీ తీసేసి ఏ మొక్కకు ఆ మొక్క ఇలాగా చిన్న చిన్న తాళ్ళతో కట్టేశాను. అసలు మనకి కనకాంబరాలు ఎలాంటి విత్తనాలు అయితే అవుతాయి, మొక్కలు ఏ సీజన్లో నాటితే బాగా బ్రతుకుతాయి, మనకి పూత ఎక్కువగా రావాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. నమస్తే, welcome to ismart rytu bidda Gayathri Devi. గొండి ఎరుపు ఇవి ఒక 6 సంవత్సరాల మొక్కలు కూడా ఉన్నాయండి. ఈ మధ్యన మరి ఎక్కువ వర్షాలు పడటంతో ఒక 2 మొక్కలు పోయాయి, పెద్ద మొక్కలే. చిన్న చిన్న చూడండి, ఇవన్నీ నారే, ఇంకా చాలా ఉండేది తీసి నాటేశాను. అంటే మనకి ఎండిన కంకులు ఉంటాయి కదా, ఆ కంకులు మనం చిదిమేసి చల్లేసామనుకోండి, అవి వర్షాలకు కానీ లేకపోతే మనం వాటరింగ్ చేసేటప్పుడు కానీ వచ్చేస్తాయి. కాకపోతే ఇంతకుముందు కంకుల్లో విత్తనాలు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు పురుగులు తినేస్తాయి, అంత ఎక్కువ ఉండటం లేదు. ఈ సంవత్సరం మాత్రం బాగా అయ్యాయి. నేను ఎప్పుడూ మొక్కలకు ఆ ఎండిన కంకులు ఉంచనండి. ఉంచినా కొమ్మలు ఎండిపోవటము, చూడండి అక్కడ ఒక మొక్క పోయింది, అది తీసేయాలి. మనకు ఆ కంకులు ఉంచామనుకోండి, ఆ కొమ్మ ఎండిపోవటం, పూత బాగా అవ్వకపోవటం అవుతుంది. మనకి మొక్కలు కావాలన్నా లేదన్నా, అంటే ప్రత్యేకించి విత్తనాలు వేసేటప్పుడే కాకుండా మామూలుగా అయినా అవి తీసేయాలి. కొంచెం చిన్న చిన్న మొక్కలే నాటుతాను. కాకపోతే నా దగ్గర మొక్కలు కావాలని తీసుకువెళ్ళే వాళ్ళు ఇంత చిన్న మొక్కలు నాటుతుంటే అవ్వట్లేదు, ముదిరిన మొక్కలు అయితే అవుతాయని చెప్తారు. నేనైతే ఇంత చిన్న మొక్కలే, ఇంతకంటే చిన్న మొక్కలు కూడా నాటుతానండి. ఏవైనా కలుపు తీసేటప్పుడు మొక్కలు మొదట్లో దొరికాయి అనుకోండి, అవి ఉంచామంటే ఇంకా అలానే ఉండిపోతాయి, పెరగవు. అవి తీసి వేరే దగ్గర నాటితే బాగా పెరుగుతాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇవి ఒక 3-4 మొక్కలు ఉంటాయి, కానీ చూడండి ఎలా అల్లేసాయో. ఈ క్రిందంతా బాగు చేయాలి. వర్షాలకి పెద్దగా ఇటువైపు రావటం లేదు, ఇది కూడా బాగు చేయాలి. అండి ఇటు కూడా ఉన్నాయి. కలుపు తీసేటప్పుడు దొరికిన మొక్కలు అక్కడక్కడ ఇందులో కూడా బాగానే నాటాను. పసుపు కనకాంబరాలు అయితే విత్తనాలతో అవ్వలేదండి, కొమ్మలు మాత్రం చాలానే నాటాను, అవి ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక 2, ఇవన్నీ ఎరుపే. ఎందుకంటే పసుపు కనకాంబరాలు కాడలు పలచగుంటున్నాయి, అవి మాలలకి అంత ఈజీగా ఉండట్లేదు. కానీ ఎరుపు కనకాంబరాలు కాడలు తిక్కుగా ఉంటే మాల కట్టడానికి మనకు సులువుగా ఉంటుంది. ఇదిగోండి ఈ గట్లో కూడా మధ్యలో నల్ల మిర్చి ఉంది, ఇటు అటు కనకాంబరాలు వేశాను. ఇవి ఫస్ట్ వేసినవి, కొంచెం మొక్కలు ముదిరాయి, కాకపోతే కొబ్బరి కమ్మలు పడి అలాగ అయిపోతున్నాయి. అండ్ ఇక్కడ కూడా, ఇక్కడ ఈ వరుస అంతా వేశాను. ఇదిగోండి ఈ వరుస అంతా వేశాను ఇక్కడ.
ఇవన్నీ పువ్వులు అయితే చాలానే అవుతాయి. కాకపోతే మనం నీరు నిల్వ ఉండే దగ్గర కాకుండా మనం నీరు ఎప్పటికప్పుడు వర్షం పడినా కూడా నీరు వెళ్ళిపోయేలాంటి ప్లేస్లో వేసుకోవాలి. నీరు నిల్వ ఉందా మొక్కలు పోతాయి. ఈ లైన్ అంతా కూడా వేశాను. మనకి ఏ సీజన్ అని ఉండదండి, ఎప్పుడైనా వేసుకోవచ్చు. కాకపోతే వర్షాకాలంలో అయితే మనము వాటరింగ్ చేయకపోయినా పర్వాలేదు, తొందరగా అవి బ్రతుకుతాయి, అంతే తేడా. ఏ సీజన్లో అయినా నాటొచ్చు. ఈ పసుపు కనకాంబరాలు కొమ్మతో నాటింది. వీడియోని లైక్ చేయండి.